Lavanya, Lavanya,
ఏంటి మ్యాటర్?
లివింగ్ టుగెదర్ గురించి నీ ఒపీనియన్ ఏంటి?
ఏముంది, కలిసి కాఫీ తాగుతాం, కలిసి రెస్టారెంట్కి వెళ్తాం, కలిసి మూవీకి వెళ్తాం, కలిసి జాబ్ చేస్తాం, అలాగే కలిసి ఫ్లాట్లో ఉంటాం. సింపుల్.
సొసైటీలో ఇలాంటివంటే?
Society secondary. ముందు నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, తర్వాత నువ్వు కలిసి ఉండేవాడి మీద కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆయన నిన్నెవరో కామెంట్ చేశారనే చితక్కొట్టి వచ్చాడంట మీ గణేష్.
అవునా? ఎప్పుడు?
ఎప్పుడైతే ఏంటి, నువ్వు తప్పు చెయ్యను అనుకుంటే ఎవరితో ఉన్న ప్రాబ్లం లేదు. అదే నువ్వు తప్పు చెయ్యాలనుకుంటే వంద మందిలో ఉన్న తప్పు చేస్తావు. Everything depends on you.
Ganesh, నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచించాను.
ఏం డిసైడ్ అయ్యావు?
నీతో కలిసి ఉండడానికి నాకు ప్రాబ్లం లేదు, బట్ మనం జస్ట్ కలిసి ఉంటామంతే. That doesn't mean it is a living relation. Okay?
Okay okay, అస్సలు ప్రాసెస్ ఏదైతే అంటే అవుట్పుట్ ఒక్కటే కదా.
And one more thing, ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలి. We're just sharing a home, not a room. So we should have different rooms. Okay?
Of course, obviously. వారం తర్వాత ఒకే హోము ఒకే రూము.
అయినా గణేష్, ఇంత అర్జెంట్గా ఫ్లాట్ ఎక్కడ దొరుకుతుంది?
నీకెందుకు ఆ టెన్షన్ అసలు? నేను ఆల్రెడీ ఫ్లాట్ చూశాను, ఫుల్లీ ఫర్నిష్డ్. నువ్వు రేపు దిగిపో అంతే.
అమ్మో గణేష్, నువ్వు సామాన్యుడివి కాదు, నీతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త.
ఆ మెయిల్ పంపించు. హలో,
రే శేఖర్, ఈ గణేష్ గారు సాధించాడ్రా. ఏదో పడదు అది ఇది అన్నావు.
ఏం సాధించావు? ఏం పడదు.
Vishwamitra I T solutions angel Sandhya, yes, one and only Sandhya నాతో లివింగ్ టుగెదర్కి ఒప్పుకుంది.
అమ్మ నా కొడుకు, ఎప్పుడు ఎలా రా?
No more questions. అస్సలు సినిమా ఇప్పుడు స్టార్ట్ అయింది. పిక్చర్ అభి బాకీ హై మేరే దోస్త్.
ఏంట్రా మన మేనేజర్ ఆకర్ష్ ఈ మధ్య కనిపించట్లేదు?
ముసలోడు కదరా, ఏం వైరస్ వచ్చిందో, లేకపోతే లైసెన్సే ఎక్స్పైర్ అయిపోయిందో.
రేయ్ లేదురా, వాడికి ఏదో ఛానల్లో జాబ్ వచ్చిందని విన్నాను.
అవునా?
అవునరా.
పాపం వాణ్ణి తీసుకున్నాడు ఎవడో.
రై, ఏం చేస్తున్నారా
సార్? గెటప్ అదిరిపోయింది సార్. అబ్బా, మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ని మీ గెటప్ అలా కట్టిపడేస్తా సార్.
నేను పాదరసంలో అంటున్నాయా, పాత్రలో ఒదిగిపోతాను, దూరిపోతాను, వేరియేషన్స్తో అల్లుకుపోతాను.
Fantastic sir.
సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
ఓ మర్డర్.
మర్డరా?
అదే సార్, కూకట్పల్లిలో మర్డర్ జరిగింది అంటూ ఎగ్జైట్గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్. అప్పుడు ఆడియన్స్ కనెక్ట్ అవుద్ది.
నేనెందుకు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానాయా?
సగటు పౌరుడిగా మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్.
ఈడు పౌరుడేంటి?
అంటే సార్, కూకట్పల్లిలో ఒక మర్డర్ జరిగింది.
చాలు, నాకు ఆ హింట్ చాలు. You wait and see my performance. కూకట్పల్లిలో.
ఒరేయ్, ఆ లైట్లు ఆన్ చేయండి రా, ఆ కెమెరా ఆన్ చేయండి, ఇప్పుడు యాక్ట్ చేయండి సార్. నా కర్మ.
కూకట్పల్లిలో welcome to my crime show. చూస్తే పొడుస్తా. It is my show. నగరంలో పట్టపగలే ఓ మర్డర్ జరిగింది. ఒక నరహంతకుడి చేతిలో కత్తికి ఒక అమాయకుడు కోడిలా బలైపోయాడు. రక్తం గ్రేవీలా కారింది.
వీడికి చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటా, కంపారిజన్ కరెక్ట్గా చెప్పాడు.
మర్డర్ చేసింది పహిల్వాన్ పరమేశ్ అని పబ్లిక్కి తెలుసు, పోలీసులకి తెలుసు. సమంత బట్టల షాప్ రిబ్బన్ కటింగ్ చేస్తుంటే చూసినట్టు చూశారు. ఇలా మర్డర్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నరహంతకుల్ని ఏం చేయాలి, ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి?
ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడు?
ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలి, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లైఓవర్ కింద కూర్చోబెట్టాలి.
<laughs> సూపర్ సార్, అదిరింది సార్, చింపేశా సార్.
సూపర్ సార్,
మీరు బుల్లితెర సంచలనం సార్.
ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుంచి బట్టర్తో పెట్టిన విద్య.
సార్ మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంత ఇంపాక్ట్ ఉందంటే, అదే మీరు డాన్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రభాకర్ ఏమైపోతారు?
పిచ్చి నా బుట్టు. కమాన్ రై, టీవీ వన్ ఫార్టీ ఫోర్లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు. ఫ్లాట్ అయిపోయారు జనం అందరూ, రేటింగ్ అదిరిపోద్ది. చూస్తుండు. ఏయ్ ఏయ్, ఎవరు మీరు? ఏంటిది? ఎక్కడికి?
నీ పేరేంద్రా?
నా పేరు నీకెందుకు చెప్పాలరా?
చెప్పవే.
ఆకర్ష్.
ఆకాశ?
ఆకాష్ కాదు, ఆకర్ష్ the magnet.
కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలవుతావు. అయినా ఏంద్రా టీవీలో ఏమో చాలా ఓవర్ యాక్షన్ చేసినావేంద్రా?
అది నా హక్కు.
నేనెవరో తెలుసారా నీకు?
నీ గురించి నేనెందుకు తెలుసుకోవాలి?
ఏంట్రా
ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అవుతుంది.
అరే మేము మర్డర్లు చేస్తే కేసు పెట్టడానికి పోలీసులు ఉన్నారు, న్యాయం చెప్పడానికి కోర్టులు ఉన్నాయి, లోపల పెట్టడానికి జైళ్ళు ఉన్నాయి, బయటకు రానికి బెయిల్లు ఉన్నాయి. మధ్యలో నీకేంద్రా సాదే?
నోటి దూల సార్.
ఈయన ఏం చేద్దాంరా?
చంపేద్దామన్నా.
Sir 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 వద్దు సార్, అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు. నా ఫేస్ చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఉందో, ప్లీజ్.
మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయిందనుకో.
వద్దు వద్దు, ఎప్పుడు చేయను.
సబ్వే తింటది కాబట్టి అలా ఉంది, హైవేలో తింటాను కాబట్టి ఇలా ఉన్నాను.
లాస్ట్ మినిట్.
అవును, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
రే గణేష్ కమ్యా.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను. సంధ్య, ఈ ఫైల్ నా డెస్క్టాప్ మీద పెట్టేస్తావా?
Okay, sure. Bye bye guys.
bye
Bye bye. వెళ్ళమ్మా. ఏం చేసావు? ఏం చెప్తే చేసేస్తుంది సంజయ్.
గణేష్ గాడ్రా, ఎవరిని ఎప్పుడు ఎలా పడేయాలో నాకు బాగా తెలుసు.
అరే గణేష్, నువ్వు గ్రేట్ రా.
రే నువ్వు కార్పొరేట్ కృష్ణుడు రా బాబు, గ్రేట్ రా.
ఏరా కాంప్లిమెంట్స్ తీసుకోవడమేనా? పార్టీ ఇచ్చేది ఉందా లేదా?
పార్టీ ఏంటి బంగారం, సాయంత్రం అందరూ ఎఫ్ లాంచ్కి వచ్చేయండి. తిన్నోడికి తిన్నంత, తాగినోడికి తాగినంత. Full party, bumper offer.
నీకు
అసలు విషయం తెలిస్తే పార్టీ కాదు, మంచి నీళ్ళు కూడా ఇవ్వవు.
ఏంట్రా అది?
రేపటి నుంచి అందరి షిఫ్ట్లు చేంజ్ అయ్యాయి, నీది డే షిఫ్ట్.
మనకి ఎలాగో నైట్స్ అపార్ట్మెంట్ లో చాలా పని ఉందిగా.
సంధ్యాది నైట్ షిఫ్ట్ అమ్మా.
ఒరే, ఈ విషయం ఇప్పుడే చెప్పాలా? రేపు చెప్పచ్చుగా. పార్టీ మొత్తం పోయింది, మాకు తెలీదా? మేము ఊరుకోట్లా.
పొమ్మనండి.
కుర్చీ.
అరే ఆడేంట్రా ఏదో వాగుతున్నాడు.
అవునరా గణేష్, నీదేమో డే షిఫ్ట్, సంధ్యాది నైట్ షిఫ్ట్.
ఎవడ్రా ఈ షిఫ్ట్లు మార్చింది?
ఇంకోసారి నీకు నోరు లేచిందంటే నాకు చేయలేస్తుంది.
ఏ నాకు లేదా చెయ్యా? నేను కూడా లేపగలను.
Control yourself.
First you control yourself.
Mind your tongue.
ఎరా గణేష్, బాగా ఎంజాయ్ చేస్తున్నావా? అబ్బా, అర్థమవుతుంది నీ ఫ్రస్ట్రేషను. రే, ఇలా తాగితే మాత్రం నువ్వు డెఫినెట్గా అవుట్. ఆయన ఎందుకు అలా బాధపడతావు? Be cool, relax.
హే, బాధల్లో ఉన్నోడు నోదార్చు, చిరాకులో ఉన్నోడిని కాదు.
చిరాకెందుకురా?
చిరాకు కాకపోతే ఏంట్రా, నానా తిప్పులు పడి సంజయ్ లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి లాక్కొస్తే ఈ షిఫ్ట్లు గోలేంట్రా బాబు?
షిఫ్ట్ నచ్చకపోతే ఎటువంటి కొనుక్కున్నారా?
నీ
బా సరే పని చేద్దాం, ఓ రోజు సెలవు పెట్టే, ప్రాబ్లం సాల్వ్.
అబ్బో, నేను సెలవు పెట్టి ఫ్లాట్లో కూర్చుంటే సంధ్య పొరపాటున దాన్ని లవ్ అనుకుంటే ఈ లవ్ లాంటి అటాచ్మెంట్లు మనకొద్దురా బాబు.
సరే, ఓ వీకెండ్ చూసి మన ఫ్రెండ్స్ అందరం ఏదో ఒకటి చేద్దాంరా.
ఏం చెప్పావు?
మన ఫ్రెండ్స్ అందరం, అదే మన ఫ్రెండ్స్ అందరం వీకెండ్ ఏదో ఒకటి చేద్దాం అన్నాను.
అది కాదా? అది కాదురా.
బీర్ అయితే ముద్ద తెచ్చేసాడు, బిస్కెట్ అయితే ఏం చేస్తాడు ఏంటో.
అదేవిడు నీకు ఎనభై కేజీలు వెయిట్ ఇచ్చాడు కానీ ఎనిమిది గ్రాముల బ్రెయిన్ ఇవ్వలేదని చాలా ఫీల్ అయ్యావంట్రా. బట్ గాడ్ is great, నీకు కూడా బ్రెయిన్ ఉందని ప్రూవ్ చేసుకున్నావు.
Yes, I am real Laura.
పోరా, ఈ వీకెండ్ మ్యాటర్ ఫినిష్ చేస్తా సంధ్యతో. ఈ weekend matter finish finish finish. Hi Sandhya,
Hi Ganesh.
coffee?
ఏంటి రెడీగా ఉందా? Okay,
The coffee for you.
thank you.
Sandhya, ఎక్కడికైనా బయటికి వెళ్దామా? సరదాగా వీకెండ్ కదా.
Okay, just give me five minutes, we will go.
A Ganesh, అయ్య బాబాయ్, అన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయేంటి? ఇంకా ఎంతసేపు రా బాబు?
Good morning Ganesh.
మ్మ్. ఇప్పుడు చెప్పాల్సింది గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? Evening six.
Sorry Ganesh, బాగా టైర్డ్గా ఉన్నాను కదా, ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా అలా నిద్ర పట్టేసింది.
లేడీస్లో కూడా కుంభకర్ణులు ఉంటారని నేను చూశాక అర్థమైందిలే.
నువ్వైనా వచ్చి లేపచ్చుగా.
ఆ? ఆ, ట్రై చేద్దాం అనుకున్నా, బట్ అయినా ఇప్పుడేం పెద్దగా లేట్ ఏం అవ్వలేదు. మ్, నువ్వు రెడీ అంటే నేను ఎప్పుడైనా రెడీ, వెళ్దాం.
Okay, five minutes.
Five minutes.
నిజంగా five minutes.
Okay, five minutes.